గత నెల ముప్పైన అరకులోయ డుంబ్రిగూడ మండలం జాముగూడ ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలకు చెందిన విద్యార్థినులు కలుషిత ఆహారం తీసుకోవటం వలన సుమారు వంద మంది అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. ఇందుకు కారణమైన పాఠశాల హెచ్ఎం సుజాతను సస్పెండ్ చేస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ఇదిలా ఉండగా తాను నిర్దోషిగా బయటపడేందుకు గుట్టు చప్పుడు కాకుండా మంగళవారం స్కూల్ ప్రాంగణంలోకి వచ్చిన సుజాత పిల్లలను బెదిరించడమే కాకుండా తనకు అనుకూలంగా ధర్నా చేయాలని ఒత్తిడి తెస్తున్నారు. లేదంటే తాను మళ్లీ విధుల్లోకి వచ్చి మీ సంగతి తేలుస్తానని బెదిరిస్తున్నారని విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. ఇక ఈ విషయం తెలుసుకున్న పిల్లల తల్లిదండ్రులు పాఠశాలకు చేరుకుని ఆందోళనకు దిగారు.
నా పేరు సుజాత, ఆమ్ ఆద్మీ పార్టీ. ఈరోజు జామగూడ స్కూల్లో మేము సందర్శించడం జరిగిందండి. ఎందుకంటే వాట్సాప్లో ఒక మొన్న శుక్రవారము జరిగిన ఇన్సిడెంట్, పిల్లలకి ఫుడ్ పాయిజన్ అయింది, హాస్పిటల్లో వచ్చారు. కలెక్టర్ గారు, జేసీ గారు అందరు సందర్శించి పిల్లల్ని ఎంక్వైరీ చేశారండి. హాస్పిటల్లో ఉన్నారు. అక్కడి నుంచి చూసి వచ్చి స్కూల్ను సందర్శించారు. స్కూల్ పరిస్థితిని చూసి హెచ్ఎం వార్డెన్ ఒక్కరితే అవ్వడం వల్ల, సరిగా సదుపాయం లేకపోవడం వల్ల ఆవిడని ఆ ఫుడ్ పాయిజన్ అయిన తర్వాత సస్పెండ్ చేశారండి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు వచ్చి ఆ సస్పెండ్ చేసిన తర్వాత కూడా ఆవిడ పిల్లల్ని స్కూల్కి వచ్చి భయభ్రాంతులు చేసి నాకు మేడం కావాలి, ఆ మేడమే కావాలి అని ధర్నా చేయండి అని పిల్లల్ని భయభ్రాంతులు చేయడం తప్పండి. ఆవిడ ఒక ఐఏఎస్ అధికారి ఆ సస్పెండ్ చేసినప్పుడు మరలా స్కూల్కి రాకూడదు, ఆ పిల్లలకి భయపెట్టకూడదు. నెక్స్ట్ ఇదే స్కూల్లోనండి మా గతంలో జరిగింది, వర్రతోకవలస నుంచి ఒక అమ్మాయి చనిపోవడం జరిగింది. అధికారుల దృష్టికి మేము తీసుకెళ్ళినా కానీ ఎవరు స్పందించలేదు. ఈసారి అయినా మనము స్పందించి పెద్దలు మీ పై అధికారుల ద్వారా మీకు తెలియజేసామండి. పై అధికారులు మేడంని వెంటనే సస్పెండ్ చేయాలి అన్నప్పుడు సస్పెండ్ చేశారండి. సస్పెండ్ చేసినా కానీ మరలా నిన్న వచ్చి స్కూల్లో వచ్చి పిల్లల్ని, స్టాఫ్ని, ఆ శానిటైజర్ వర్కర్ని మమేకం చేసి నైట్కి నైట్ నిద్ర లేకుండా పిల్లల్ని భయభ్రాంతులు చేసి ధర్నా చేయండి మేడం మాకు కావాలి అని ధర్నా చేయించడం జరిగిందండి. ఇది మేము చాలా ఖండిస్తున్నామండి. ఇప్పటికైనా పై అధికారులు ఇది దృష్టి దృష్టి ఉంచి ఆ మేడంకి తగిన చర్య.